శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర 31వ అధ్యాయం. ఐదో రోజు పారాయణం మొదలన్నమాట. బాబా సముఖమున మరణించిన వారు సన్యాసి విజయానంద్, బాలారాం మాన్కర్, నూల్కర్, మేఘశ్యాముడు, పులి. ఈ అధ్యాయంలో బాబా సన్నిధిలో కొంతమందితో పాటు ఒక పులి కూడా మరణం పొందుటం చూచి హేమాడు పంత్ వర్ణించుచున్నాడు. ప్రస్తావన: మరణకాలంలో మనస్సునందున్న కోరిక కానీ ఆలోచన కానీ వాని భవిష్యత్తు నిశ్చయించును. భగవద్గీత 8వ అధ్యాయమున 5-6 శ్లోకములలో శ్రీకృష్ణుడు ఇట్లు చెప్పి ఉన్నారు. ఎవరైతే వారి అంత్యదశ యందు నన్ను జ్ఞప్తి ఎందుంచుకొందురో వారు నన్ను చేరెదరు. ఎవరైతే ఏదో మరొక దాన్ని ధ్యానించెదరో వారు దానినే పొందెదరు. అంత్యకాలమందు మనము మంచి ఆలోచనలే మనసునందు ఉంచుకొనగలమని నిశ్చయము లేదు. అనేక మంది అనేక కారణముల వల్ల భయపడి బెదరిపోయేదరు. కావున అంత్య సమయమునందు మనస్సును నిలకడగా ఏదో మంచి ఆలోచనలు ఎందే నిలుపవలనచ్చో నిత్యము దాన్ని అభ్యసించుట అవసరము. భగవంతుని ధ్యానము చేయుచు జ్ఞప్తి అందించుకొని ఎల్లప్పుడూ భగవన్నామ స్మరణం చేసించో మరణకాలమందు గాబరా పడకుండా ఉండగలమని యోగీశ్వరులందరూ మనకు బోధించుచుందురు. భక్తులు యోగులకు సర్వస్వ శరణాగతి చేసెదరు. ఏలనా సర్వజ్ఞులకు యోగులు దారి చూపి అంత్యకాలమును సహాయం చేసెదరని వారి నమ్మకము. అటువంటి కొన్ని ఇట్లా చెప్పెదము. 1 విజయానందు. విజయానందన్ మద్రాసు దేశపు సన్యాసి మానస సరోవరమునకు యాత్రార్థమై బయలుదేరును. మార్గంలో బాబా సంగతి విని షిరిడీలో ఆగెను. అక్కడ హరిద్వారం నుంచి వచ్చిన సన్యాసియగు సోమదేవ స్వామిని కలుసుకొనెను. మానస సరోవరపు యాత్ర గురించి చివర వివరములను కనుగొనెను. ఆ స్వామి సరోవరము గంగోత్రికి 500 మైళ్ళ పైన కలదనియు ప్రయాణమున కలుగు కష్టములన్నిటినీ వర్ణించెను. మంచు ఎక్కువని, భాష ప్రతి 50 క్రోసులకు మారుననియు, భూటాన్ ప్రజల సంశయ నైజమును, వారి యాత్రికులను పెట్టు కష్టములను మొదలగు వారిని చెప్పెను. దీన్ని విని సన్యాసి నిరాశ చెంది యాత్ర మానుకొనెను. అతడు బాబా వద్దకేగి సాష్టాంగ నమస్కారం చేయగా బాబా కోపగించి ఇట్లనెను, ఈ పనికిరాని సన్యాసిని తరిమివేయుడు, వాని సాంగత్యం మనకు ఉపయుక్తము కాదు. సన్యాసికి బాబా నైజం తెలియనందున అసంతృప్తి కలిగెను. కూర్చుండి జరుగుతున్న విషయములన్నింటినీ గమనించుచుండెను. అది ఉదయం జరుగు దర్బార్ సమయము. మసీదు భక్తులచే క్రిక్కిరిసి ఉండెను. వారు బాబాను అనేక విధములు పూజించుచుండిరి. కొందరు వారి పాదములకు అభిషేకం చేయుచుండిరి. వారి బ్రొటని వేలు నుండి తీర్థమును కొందరు త్రాగుచుండిరి. కొందరు దాన్ని కండ్లకు అద్దుకొంచుండిరి. కొందరు బాబా శరీరమునకు అత్తరు చందనములను పూయుచుండిరి. జాతి మత భేదములు లేక అందరూ సేవ చేయుచుండిరి. బాబా తన్ను కోపించినప్పటికీ అతన్ని బాబా యందు అతనికి ప్రేమ కలిగెను.
కావున అతనికి ఆ స్థలం విడిచిపెట్టుటకు ఇష్టం లేకుండెను. అతడు షిరిడీలో 2 రోజులు ఉండిన పిమ్మట తల్లికి జబ్బుగా ఉన్నదని మద్రాసు నుండి ఉత్తరం వచ్చెను. విసుగు చెంది అతడు తన తల్లి వద్దకు పోగోరెను. కానీ బాబా ఆజ్ఞ లేనిదే షిరిడి విడువలేకుండెను. ఉత్తరము తీసుకుని బాబా దర్శనమునకై వెళ్ళెను. ఇంటికి పోవుటకు బాబా ఆజ్ఞ వేడెను. సర్వజ్ఞుడగు బాబా ముందు జరగపోవునది గ్రహించి, నీ తల్లిని అంత ప్రేమించువాడవైతే సన్యాసం ఎందుకు పుచ్చుకున్నావు? కాషాయ వస్త్రము ధరించి వారికి దేని యందు అభిమానం చూపుట తగదు. నీ బసకు పోయి హాయిగా కూర్చుండుము. ఓపికతో కొద్ది రోజులు కుండుము. వాడాలో పెక్కు దొంగలున్నారు. తలుపు గడియ వేసుకొని జాగ్రత్తగా ఉండు. దొంగలంతా దోచుకొని పోయెదరు. ధనము ఐశ్వర్యం మొదలగునవి నిత్యము కాదు. శరీరము శిథిలమై తుదకు నశించును. దీనిని తెలుసుకొని నిత్యము నీ కర్తవ్యమును చేయుము. ఇహలోక పరలోక వస్తువులన్నిటి యందు గల అభిమానమును విడిచిపెట్టుము. ఎవరైతే ఈ ప్రకారంగా చేసి హరి యొక్క పాదములను శరణు వేడెదరో వారు సకల కష్టముల నుండి తప్పించుకొని మోక్షమును పొందెదరు. ఎవరైతే ప్రేమ భక్తులతో భగవంతుని ధ్యానము చేసి మరణము చేసెదరో వారికి దేవుడు పరిగెత్తిపోయి సహాయం చేయును. నీ పూర్వపుణ్యం ఎక్కువ ఒకటి చే నీవు ఇక్కడకు రాగలిగితివి. నేను చెప్పిన దాన్ని జాగ్రత్తగా విని జీవిత పరమావధిని కాంచుము. కోరికలు లేని వాడవై రేపటి నుండి భాగవతమును పారాయణ చేయము. శ్రద్ధతో 3 సప్తాహములు చెయ్యి. భగవంతుడు సంతృష్టి చెంది నీ విచారములన్నీ అంటే నీ బాధలన్నీ తొలగించును, నీ భ్రమను నిష్క్రమించును, నీకు శాంతి కలుగును అనిరి. అతని మరణమును సమీపించినందున బాబా అతనికి విరుగుడును ఉపదేశించెను. మృత్యుదేవతకు రామ విజయము ప్రీతి అగుటచే దానిని చదివెను. ఆ మరుసటి ఉదయం స్నానము మొదలగునవి ఆచరించిన పిమ్మట విజయానందుడు భాగవతమును లెండి తోటలో ఏకాంతమును చదువుటకు ప్రారంభించెను. 2 పారాయణములు చేయగానే అలసిపోయెను. వాడాకు వచ్చి 2 దినములుండెను. మూడో రోజు ఫకీరు బడే బాబా తొడపై ప్రాణములు విడిచెను. బాబా ఒక రోజంతా శవమునట్లే ఉండనిచ్చెను. పిమ్మట పోలీసు వంటి వచ్చి విచారణ జరిపిన పిమ్మట శవ సంస్కారమునకు ఆజ్ఞ ఇచ్చిరి. యథోచితంగా శరీరమును తగిన స్థలమునందు పూడ్చిరి. ఈ విధముగా బాబా సన్యాసి సద్గతికి సహాయపడును. బాలారాం మాన్కర్. బాలారాం మాన్కర్ అని గృహస్థకుడు బాబా భక్తుడుగా ఉండెను. అతని భార్య చనిపోయెను. అతడు విరక్తి చెంది కొడుకునకు గృహభారం అప్పగించి షిరిడీకి వచ్చి బాబాతో ఉండెను. అతని భక్తికి బాబా మెచ్చుకొని అతనికి సద్గతి కలుగ చేయవలనని ఈ దిగువ రీతిగా చేసెను. బాబా అతనికి 12 రూపాయలు ఇచ్చి సతారా జిల్లాలో మచ్చీంద్రగడలో ఉండమనెను. బాబాను విడిచిపెట్టి మచ్చీంద్రగడలో ఉండుటకు అతనికి ఇష్టం లేదు. కానీ అదే అతనికి మంచిదని మంచి మార్గమని బాబా ఒప్పించెను. అచ్చట రోజుకు 3 సార్లు ధ్యానం చేయమన్ను. బాబా మాటలందు నమ్మకం ఉంచి మాన్కర్ గడకు వచ్చెను.
అక్కడి నుండి చక్కని దృశ్యమును, శుభ్రమైన నీటిని, ఆరోగ్యమైన గాలిని, చుట్టుపక్కల గల ప్రకృతి సౌందర్యములు చూచి సంతసించి బాబా సెలవిచ్చిన ప్రకారం మిక్కిలి తీవ్రంగా ధ్యానం చేయ మొదలెడెను. కొలది దినముల పిమ్మట ఒక దృశ్యమును కనెను. సాధారణంగా భక్తులు సమాధి స్థితి యందు దృశ్యములను పొందెదరు, కానీ మాన్కర్ విషయములో అట్లు కాక చైతన్యమునకు వచ్చిన పిమ్మట దృశ్యం లభించెను. అతనికి బాబా స్వయంగా కనిపించెను. మాన్కర్ బాబాను చూచుటయే కాక తన నచ్చటకే ఎందుకు పంపించితివి అని అడిగాను. బాబా ఇట్లు చెప్పెను, షిరిడీలో అనేక ఆలోచనలు నీ మనసును లేచెను. నీ చంచల మనసునకు నిలకడ కలగజేయవలననియే నేను ఇచ్చటికి పంపించాను. నీవు పంచేంద్రియములతో 3.5 మూరల మనిషిగా నన్ను భావించితివి. నేనెల్లప్పుడూ షిరిడీలోనే ఉండేదను అనుకుంటివి. ఇప్పుడు నీవిచ్చట చూసిన నా రూపం షిరిడీలో చూసిన నా రూపంతో సమానంగా ఉన్నదో లేదో నిర్ధారించుము. ఇందుకే నిన్ను ఇచ్చటికి పంపినాను. కొంతకాలం గడిచిన పిమ్మట మాన్కర్ గడమును విడిచి బాంద్రాకు పయనమయ్యను. పూనా నుండి దాదర్కు రైల్లో పోవలను. టికెట్ కొరకు బుకింగ్ ఆఫీసుకు పోగా అది మిక్కిలి కిక్కిరిసి ఉండెను. అతనికి టికెట్ దొరకలేదు. లంగోటి కట్టుకుని కంబళి కప్పుకుని ఒక పల్లెటూరు వాడు వచ్చి మీరు ఎక్కడికి పోవచ్చున్నారు అని అడిగాను. దాదర్కని మాన్కర్ బదులు చెప్పాను. అతడు ఇట్లని, దయచేసి నా దాదర్ టికెట్ తీసుకోండి, నాకు అవసరమైన పని ఉండుటచే దాదర్కు వెళ్ళటం మానుకొంటిని. టికెట్ లభించినందుకు మాన్కర్ ఎంతో సంతోషించెను. జేబులోని పైకం తీయనంతలో ఆ జానపదుడు అంతర్ధానమయ్యను. మాన్కర్ ఆ గుంపులో అతనికై వెతికెను, కానీ లాభం లేకపోయెను. అతని కొరకు బండి కదిలినంత వరకు వేచెను, కానీ వానికి అతని జాడయే కానరాకుండెను. మాన్కర్కు కలిగిన వింత అనుభవములందు ఇది రెండవది. ఇంటికి పోయి వచ్చి తిరిగి మాన్కర్ షిరిడీ చేరెను. అప్పటి నుండి షిరిడీలో బాబా పాదములను ఆశ్రయించి ఉండెను. వారి సలహాలను అనుసరించి నడుచుకొంచుండెను. తుదకు బాబా సముఖమున వారి ఆశీర్వాదములతో ఈ ప్రపంచమును విడిచినందువల్ల అతడు ఎంతో అదృష్టవంతుడని చెప్పవచ్చును. తాత్యా సాహెబ్ నూల్కర్. తాత్యా సాహెబ్ నూల్కర్ గూర్చి హేమాడ్ పంతు ఏమి చెప్పి ఉండలేదు. వారు షిరిడీలో కాలం చేసినారని మాత్రం చెప్పారు. సాయిలీలా పత్రిక నుండి ఈ వృత్తాంతము గ్రహించితిమి. 1909వ సంవత్సరంలో తాత్యా సాహెబ్ పండరీపురంలో సబ్ జడ్జిగా ఉండెను. అప్పుడు నానాసాహెబ్ చాందోర్కర్ అతడు మమలతాదారుగా ఉండెను. ఇద్దరు చాలాసార్లు కలుసుకొని మాట్లాడుచుండిరి. తాత్యా సాహెబ్కు యోగుల యందు నమ్మకము లేకుండెను. నానాసాహెబ్కు వారి యందు మిగులు ప్రేమ. అనేక పర్యాయములు నానాసాహెబ్ నూల్కర్కు బాబా లీలలను చెప్పి షిరిడీకి పోయి వారి దర్శనం చేయమని బలవంత పెట్టెను. తుదకు రెండు షరతులపై నూల్కర్ ఒప్పుకొను. అందులో ఒకటి బ్రాహ్మణ వంటవాడు దొరకవలెను, రెండవది బహుకరించటకు చక్కని నాగపూర్ కమలా ఫలములు దొరకవలెను. భగవత్ కటాక్షం చే ఈ రెండూ తటస్థించెను. ఒక బ్రాహ్మణుడు నానాసాహెబ్ వద్దకు రాగా అతడు వారిని తాత్యాసాహెబ్ నూల్కర్ వద్దకు పంపెను. ఎవరో గాని 100 కమలా ఫలములను నూల్కర్కు పంపి రెండు షరతులు నెరవేర్చుటచే తాత్యాసాహెబు షిరిడీకి తప్పక పోవలసి వచ్చెను. మొట్టమొదట బాబా అతనిపై కోపగించెను. క్రమంగా బాబా అవతార పురుషుడని తగిన నిదర్శనములు తాత్యా సాహెబ్ నూల్కర్కు లభించెను. కనుక అతడు బాబా ఎడ మక్కువ పడి తన అంత్యదశ వరకు షిరిడీలోనే ఉండెను. తన అంత్యదశలో మత గ్రంథములను పారాయణములను వినెను. చివరి సమయంలో బాబా పాదతీర్థములు అతనికి ఇచ్చిరి. అతని మరణ వార్త విని బాబా ఇట్లని, అయ్యో, తాత్యా మనందరికంటే ముందే వెళ్ళిపోయెను, అతనికి పునర్జన్మము లేదు. మేఘశ్యాముడు. 28వ అధ్యాయంలో మేఘుని కథ చెప్పితిమి. మేఘశ్యాముడు మరణించగా గ్రామవాసులందరూ శవము వెంట వెళ్ళిరి. బాబా కూడా వెంబడించెను. బాబా అతని శవంపై పూలు చల్లెను. దహన సంస్కారములైన పిమ్మట బాబా కంట నీళ్లు రాలెను. సాధారణ మానవుని వలె బాబా చింతా విచారగ్రస్తుడై కన్నట్లు కనబడెను. శవమంతయు పూలతో కప్పి దగ్గరి బంధువుల వలె ఏడ్చి బాబా మసీదుకు తిరిగి వచ్చెను. యోగులు అనేకులు భక్తుల సద్గతినిచ్చుట విందుము. కానీ బాబా గొప్పతనం అమోఘమైనది. క్రూరమైన పులి కూడా వారి వలన సద్గతినే పొందెను. ఆ కథే ఇక్కడ చెప్పుకుందాము. పులి. బాబా సమాధి చెందుటకు 7 రోజుల ముందర విచిత్రమైన సంగతి జరిగెను. ఒక నాటు బండి వచ్చి మసీదు ముందర ఆగెను. ఆ బండిపై ఇనుప గొలుసులతో కట్టి ఉంచిన పులి ఉండెను. దాన్ని భయంకరమైన ముఖం వెనుకకు తిరిగి ఉండెను. దాన్ని ముగ్గురు దర్వీషులు పెంచుచు ఊరూరు త్రిప్పి డబ్బు సంపాదించుకొంచుండిరి. అది వారి జీవనోపాధి. ఆ పులి ఏదో జబ్బుతో బాధపడుచుండెను. అన్ని విధముల ఔషధములను వాడిరి. కానీ వారి ప్రయత్నం నిష్ఫలమయ్యెను. బాబా కీర్తి విని వారు దాన్ని షిరిడీకి తీసుకుని వచ్చిరి. దాన్ని గొలుసులతో పట్టుకుని ద్వారం వద్ద నిలబెట్టి దర్వీషులు బాబా వద్దకు పోయి దాని విషయమంతయు బాబాకు చెప్పిరి. అది చూచుటకు భయంకరంగా ఉండి జబ్బుతో బాధపడుచుండెను. అందుచే అది మిగులు చికాకు పడుచుండెను. భయాశ్చర్యములతో దాని వైపు ప్రజలందరూ చూచిచుండిరి. బాబా దాన్ని తన వద్దకు తీసుకొని రమ్మనెను. అప్పుడు దానిని బాబా ముందుకు తీసుకుని వెళ్ళిరి. బాబా కాంతికి తట్టుకొనలేక అది తల వాల్చెను. బాబా దాని వైపు చూడగా అది బాబా వైపు ప్రేమతో చూచెను. వెంటనే తన తోకను నేలపై 3 సార్లు కొట్టి తెలివి తప్పి కింద పడి చచ్చెను. అది చచ్చుటను చూసి దర్వీషులు విరక్తి చెంది విచారంలో మునిగిరి. కొంతసేపటికి వారికి తెలివి కలిగెను. ఆ జంతువు రోగంతో బాధపడుచు చచ్చుటకు సిద్ధంగా ఉండుచే అది బాబా సముఖమున వారి పాదముల వద్ద ప్రాణములు కోల్పోవడం దాని పూర్వజన్మ పుణ్యమే అని భావించిరి. అది వారికి బాకీ పడి ఉండెను. దాని బాకీ తీరిన వెంటనే అది విమోచనమును పొంది బాబా పాదముల చెంత ప్రాణములు విడిచింది. యోగుల పాదముల కడ వినమ్రులై ప్రాణములు విడిచివారు రక్షింపబడుదురు. వారెంతో పుణ్యములు చేయిందే వారి గట్టి సద్గతి ఎట్టు కలుగును. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. 31వ అధ్యాయం సంపూర్ణం.